సరేనండి, పొద్దునే లేచాము. ఇలా ఈరోజు బుజ్జి ఊరికి వెళ్ళి వాళ్ళ అమ్మ ఇంటికి వెళ్ళింది. అయితే అంత పనులు అయిపోయినాయి. కూర చేద్దాం కూర చేద్దామని క్యాబేజీ పువ్వు అండి కోసేసాను. కూర వండుకుందాము.
కాలీఫ్లవర్.
కాలీఫ్లవరు చూసేయండి ఎలా వండుతాను. బుజ్జి అండి పాపం ఆ పని ఈ పని చేస్తా ఉండేది. ఈరోజు బుజ్జి లేదు కాబట్టి నేను పెందరాళ్ళు లేచి ప్రిపేర్ చేసుకుంటున్నాను వంట.
కానీ
మరి సుబ్బు అయితే ఇప్పుడే లేచాడు, ఇప్పుడే లేచాడండి. చూడండి మరి కూర కూర ఎలా చేస్తానో మరి చూసేయండి. సరేనండి, మరి వండుకుందాము. మాటలు తడిబిడి పడుతున్నాయండి నాకు కొత్త ఇది.
బాగానే మాటలు ఎట్టే మాట్లాడుతూ ఉంటే ముందు ముందు రోజులు ఇంకా బాగా మాట్లాడతాం.
ఇది ఎడ్లోనే పెడతా కూర వండేది ఒక గొట్టు మరి
చెప్పి ఒక పైకి పట్టు కప్పు.
చూసేయండి మరి ఎలా వండుతాను. కొంచెంసేపు పెట్టావా? పురుగులు ఉంటాయి అన్నీ అన్నీ చూస్తున్నానండి. పచ్చ పురుగులు ఉంటాయి కదా, ఎట్లా మీరు గారు తీసుకుంటే ఇట్లా చూసేయండి. ఇట్లా ఎరకపోయి ఉంటాయండి పురుగులు, పచ్చగా ఉంటాయి, తీగలు జుట్టుకుని ఉంటాయి, ఆకుపచ్చ రంగులో ఉంటాయండి పురుగులు.
ఏ ఒక్క పురుగు నేను చూపి
దీంట్లో తక్కువ అమ్మ లేవు, బాగుంది పారి పువ్వు.
లో నా వారం పెట్టి ఫ్రిడ్జ్లో ఉంటుంది కదా, అందుకే.
కొన్నాట్లో బో తెగ ఉంటాయి పురుగులు. ఇది వండుకోవాలంటే పురుగులు చూసి తినబుద్ది కదండి. అయినా కానీ లేవులే దీంట్లో, బాగా నీట్గా ఉంది. మరి ఇంకా కట్ చేసుకొని లైట్గా ఉప్పేసి ఉడకబెట్టుకుందామండి. ఈ కూర మీకు తెలిసే ఉండొచ్చు కానండి, మరి ఏం చేస్తున్నా అన్న స్టైల్ చూడండి, చూసేయండి. ఏదైనా తప్పు పోతే మరి నాకు కూడా చెప్పండి, తెలియపరిచింది అలా కాదు ఎలా కాదని. సరేనండి, చూసేద్దామండి మరి, చూసేయండి. సరేనండి, మరి వంట తర్వాత కూర వండేది అన్నీ ప్రిపేర్ చేసి అన్నీ చూపిస్తానండి, చూసేయండి.
పొద్దున్నే మా పిల్లలతోటి టిఫిన్. ఏదో బా పట్టు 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 చిన్న ముద్దు చిన్న ముద్దు చిన్న ముద్దు పట్టు. ఎನ್ನು పట్ట ఆ పట్టు ఆ పట్టు భూషుడు ఆ పట్టు అదే బాగా తింటున్నావు, వెరీ గుడ్. నువ్వు కూడా నువ్వు కూడా నువ్వు కూడా నువ్వు నువ్వు అనే అన్నది అన్నది అంటున్నాడు, అన్నది అన్నది అంటున్నాడు. ఈ నా కొడుకు వీడియో అంటే తినండి, మొహాడు వీడియో మొహాడు మొహాడు వీడియో.
కదా క్యాలీఫ్లవర్ కర్రీ చేయడానికి టమాటాలు, పచ్చిమిరపకాయలు అన్నీ శుభ్రంగా వాటికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ అన్నీ శుభ్రంగా కట్ చేసి పెట్టి వేసుకున్నాం. ఇప్పుడైతే ఇక్కడ ఒక పక్క ఆయిల్ వేసుకొని ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత మన మసాలా పేస్ట్లు, కరివేపాకు ఇవన్నీ వేసి బాగా వేయించుకోవాలి. అయితే మా అమ్మగారు చెబుతారు, మీరు వింటా ఉండండి.
కాలీ పువ్వులో కావాల్సిన ఐటమ్ ఇదిగో పచ్చిమిరపకాయలు, ఉల్లిగడ్డ నూరేసానండి. దీంట్లోనూ కొబ్బరి, చిన్నుల్లిపాయ నూరేసానండి. కరివేపాకు, టమాటా చూసేయండి. అలా చేస్తాను. ముందుగా ఉల్లిగడ్డ పేస్ట్ చేసుకున్నామండి.
కచ్చా పంచగా దంచుకున్న ఉల్లిగడ్డ పేస్ట్ అది. ఉల్లిగడ్డ పచ్చిమిరపకాయ అంతేనా? రెండు కదా.
అవును, రెండు కలిపి నూరే. రోట్లో నూరుకుంటే బాగుంటుందమ్మా, రుచి బాగుంటుంది. అందుకని నూరేసా. అయినా కానీ కొంచెం అది కూర, అందుకని నేను రోట్లో నూరేసాను. సరేనండి, ఇది కొద్దిగా లైట్గా వేసుకున్నాము ఉల్లిగడ్డ పేస్ట్.
ఈ విధంగా బాగా వేయించుకున్న తర్వాత చెప్పమ్మా,
సరేనండి, లైట్గా ఉల్లిపాయ వేగిందండి. అలాగే నేను కరివేపాకు వేస్తున్నాను. అలాగనే మన కొబ్బరి పేస్టు, చిన్నుల్లిపాయ పేస్ట్ నూరేసానండి, చూసేయండి.
అల్లం వెల్లుల్లి కొబ్బరి మూడు కలగలిపి దాని పేస్ట్, మసాలా పేస్ట్ అది
ఇక లైట్గా వేయించుకుందామండి, కొంచెం కలర్ వేసి వేయినాక. సరేనండి, ఇదిగో కలర్ వేయింది కదా, వేగినాయండి. టమాటా వేసుకుందాం.
ముదురు రంగులోకి మారింది కదా. ఇప్పుడు ఏం చేసుకుందాం అంటే దీంట్లో టమాటాలు వేయించుకొని చెప్పమ్మా.
టమాటా వేసుకొని కొంచెం ఈగడ మగ్గిన దాకా ఉంచుకుందామండి. అయితే ఈ కూర అందరూ తెలిసిందే అండి. సరే, నా స్టైల్లో చేస్తున్నాను చూడండి. ఈ కూర ఎప్పుడు అందరూ చేసుకుంటానంటానండి. అందరూ మీరు అనుకోవచ్చు, ఇది తెలిసిందే కదా, ఇది చూపించేది చేసేది అని చెప్పేది అనుకుంటారు కదా. ఆ స్టైల్లో నేను చేస్తానండి. మా కోడలు నేర్పించిన స్టైల్ అని, మా కోడలుగా నేర్పించింది మా స్టైల్ అని. నేను కూడా కొంచెం కొంచెం ఇంగ్లీష్ నేర్చుకుంటున్నాను, చూసేయండి. సరే అండి, కొంచెం ఒక రెండు నిమిషాలు ఉంచుకొని మగ్గిన తర్వాత కారం ఉప్పు వేసుకుందామండి.
చూసారా, బాగా టమాటాలు అయితే బాగా ఉడికేసింది.
స్పూన్లో పెట్టాను. సరేనండి, ముందుగా అయితే పసుపు వేసుకుందాం.
తగినంత పసుపు, తర్వాత తగినంత కల్లుప్పు, తర్వాత చెప్పు తర్వాత
తర్వాత అండి కారం వేసేసుకుని, ఇప్పుడు దాకా నా కొడుకు చెప్పాడు కదా అని నేను అందుకని సైలెంట్ ఉన్నానండి. చూసేయండి,
ఇప్పుడు తగినంత కారం వేసుకొని ఇంకా బాగా కలబెట్టుకోవాలి.
తగినంత కారం వేసుకున్నాము. సరే అండి, అంత దగ్గరకు వచ్చింది కదా, ఒక్క శాఖ ఉంచుకుందామండి. ఎందుకంటే ఇప్పుడే కారం వేసింది, పచ్చి వాసన కారం వాసన వస్తుందండి. ఒక శాఖ ఉంచుకున్న తర్వాత మనం ఉడకబెట్టిన కాలీపువ్వు, మరి ఇంక మీరేమంటారు నాకే తెలియదు కానీ నాకు వచ్చిన భాషలో అయితే కాలీపువ్వు.
క్యాలీపువ్వు, క్యాలీఫ్లవర్, క్యాలీపువ్వు నీళ్ళు వంచేసుకొని దాన్ని
సరే అండి, నీళ్ళు తీసి నీళ్ళు తీసేసుకుందామండి.
జాగ్రత్త.
ఇది ఒక పువ్వు కాలి పువ్వు మరి ఉడకబెట్టుకున్నా కదండి. ఎందుకు ఉడకబెట్టుకున్నా కొద్దిగా ఆదరాసి వచ్చింది కదా, ఉడకబెట్టి తీసుకుంటే మంచిగా ఉంటుందండి, వాసన లేకుండా.
ఒక నిమిషం
మనం కూడా పైకి వచ్చేసిందండి, బాగా వేగిందండి. కాలి పువ్వు వేసుకుందామండి. దీనికి ఇదైతే శివుని పోయింది, ఇలా దేవాసింది
స్పాచ్ అది అట్లాగంట
ఈ తడపోతే తెసరా. సరే అండి, మరి కూర గంటకైతే అంత సిదురు సిదురు అయిపోయి కూర మన పప్పులాగా అయిపోద్దండి. అందుకని మెల్లిగా గంట పెట్టి మెల్లిగా తిప్పుకుందామండి.
నిదానంగా కలబెట్టుకోవాలి. ఇలా ఎగరేమా
ఎగరైతే రాదు నాన్న, ఇది అంతా కష్టపోద్ది, ఎగరైతే రాదు. దీని గురించే లాగానే మెల్లిగా తిప్పుకుంటే సరిపోద్ది. సరే అండి, దీంట్లోనే మరి ఒక సుక్క నీళ్ళు వేసుకుందామండి.
ఇంకొకసారి నీళ్ళు పెట్టి ముక్కలు ములిగేంత నీళ్ళు వేసుకొని మూత పెట్టేసుకుందాం. అప్పుడు బాగా మా ఇనిగిపోతాయి నీళ్ళు.
సరే అండి, దీంట్లో ఇలా వండుకుంటే బాగానే ఉంటుంది లాగండి. మరి కొంచెం నీళ్ళు వేసుకుందాము తగినంత, అంత గట్టిగా అయిపోద్ది కదా. మా ఇంట్లో అయితే గట్టిగా చేస్తే తినరండి, కొంచెం లైట్గా నీళ్ళు వేసుకొని కొద్దిగా సెరలాగుంటే బాగుంటుందండి.
సరేనండి, చూసేయండి,
టేస్ట్ మాత్రం బాగుంది, స్మెల్ బాగా వస్తుంది.
బాగుంది సుబ్బు.
స్మెల్ బట్టి చెప్పచ్చు టేస్ట్ కూడా చాలా ఎక్సలెంట్గా ఉంది కర్రీ అయితే.
అయినా కానీ చూడండి, కొద్దిగా పువ్వు కొద్దిగా ఎక్కువ ఉడికాక కొంచెం నలిగిందండి. అయినా కానీ ఏం కాదు, బాగానే ఉంటుందండి. ఇది నా ఐటమ్ కావాల్సింది వేసే కదండి. సరేనండి, మరి ఇది మీకు నచ్చితే
తప్పకుండా లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి.
తప్పకుండా లైక్. నాకు చెమట పోసిందండి.
ఇంకా మన వీడియోస్ కోసం మన ఛానల్ని ఫాలో అయిపోండి.
కూర చేసేది
అది ఓకే అండి, ఇంతటి దాకా చేసిన కర్రీ అయితే ఇప్పుడు టేస్ట్ చేసేద్దాం. తీసుకొచ్చే మమ్మీ కర్రీ అయితే రెడీ అయిపోయింది.
దావా ఇట్రా
బాగుందండి,
అలాగా
ఇప్పుడు టేస్ట్ చేద్దాం. మమ్మీతో టుడే స్పెషల్ కర్రీ కాలీఫ్లవర్. ఇప్పుడైతే తినేస్తున్నాం అండి, చాలా బాగుంది టేస్ట్ అయితే. మమ్మీ ఎటుంది నువ్వు చేసిన కర్రీ? నీకే
సూపర్గా ఉంది.
సూపర్గా ఉందా? బాగుందండి మొత్తానికి అయితే.